గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తగలబెట్టడము అంటే కాల్చివేయడం, బూడిద చేసేయడం, నాశనం చేసేయడం, పగలగొట్టేయడం, వెరగొట్టేయడం, విసిరెయ్యడము, ఇలాంటి అతి కిరాతకమైన పనులన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయో తెలుసా మీకు? ఎక్కడ జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ప్రస్తుతానికి సెక్యులర్గా పరిగణించబడుతున్నా సరే సనాతన ధర్మము ఎక్కడ బలంగా ఉందో, ఏది వేదభూమో, ఎక్కడ భగవద్ అవతారాలన్నీ కూడా వచ్చాయో అలాంటి పవిత్రమైన భారతదేశంలో దేవాలయాలపైన జరుగుతున్న దాడులు ఇవన్నీ కూడా. శ్రీకాకుళము జిల్లాలో కూర్మ గ్రామం అని ఉంటుంది, చిన్న ఊరు. ఆ ఊరిలో కొందరు ఔత్సాహికులు, ఒక రెండు వందల ఏళ్ల క్రితము జనాలు ఎలా ఉండేవాళ్ళు, భారతావని ఎలా ఉండేదో, ఇప్పుడు వచ్చిన అత్యాధునికమైన ఆధునికమైన ఇలాంటివి ఏమీ కూడా లేకుండా అత్యంత ప్రాచీనమైన భారతావని ఎలా ఉండేదో ఆ విధంగా చిన్న చిన్న కుటీరాలు పాకాలు వేసుకొని పొయ్యిలు పెట్టుకొని వండుకొని తిని వాళ్ళే పండించుకొని అక్కడ ఒక చిన్న మందిరం కట్టించుకొని దాంట్లో హరిభజనలు చేసుకుంటూ భగవద్గీత అవి చదువుకుంటూ జాగ్రత్తగా వాళ్ళ జీవనాలు అత్యంత సాధువుల్లాగా అత్యంత పవిత్రంగా సాత్వికంగా గడుపుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎవరు జోలికి రారు, ఎవరిని పట్టించుకోరు. ఆ విధంగా ప్రశాంతంగా సెల్ ఫోన్లు ఉండవు, కరెంట్ ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట. అత్యంత ప్రశాంతంగా నిరాడంబరంగా మన జీవనం గడుపుకొని రోగాలు రక్షలు లేకుండా ప్రశాంతంగా ఉండి భగవద్భజనం చేసుకుని భగవంతుని పొందాలి అనే కోరికతోటి కొందరు సాధువులు భక్తులు అక్కడ కూర్మ గ్రామం అని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు అసలుకి మన జనాలు వచ్చి తిరగరు, మనల్ని కదిలించరు, వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి దానిలో కొంత ప్రాంతానికి గుడికి నిప్పు పెట్టేసి తగలేశారు. చూస్తాం ఆ వీడియోస్ అన్నీ కూడా, ఏం లేదు, మొత్తం అంతా కూడా బూడిద మిగిలిపోయి ఉంది, మొత్తం అంతా బూడిద అయిపోయింది, అంతా తగలబడిపోయింది. తగలేసిన వాళ్ళు ఎవరు అనేది ఎంతవరకు తెలియదు, ఏదో పెద్ద కుట్ర అయితే జరిగింది. ఇదిలా ఉంటే తిరుపతి దగ్గర ఒక వారాహి గుడి, వారాహి గుళ్ళు అంటే తెలిసింది కదా, ఏం ప్రాచీనమైన గుళ్ళేం కాదు, ఈ మధ్య కాలంలో కట్టించేస్తున్నారు ఈ ట్రెండ్ వచ్చిన తర్వాత. సరే కట్టించుకున్నారు, బాగానే ఉంది కదా. ఇప్పుడు ఆ గుడితోటి ఎవరికి అభ్యంతరము? ఆ వారాహి గుడి పగలగొట్టి ఆ వారాహి గుళ్ళ విగ్రహాలు అవన్నీ తీసి విరిచేసి విసిరేసి నానాయాగి చేసి పడేశారు. అక్కడ గుడి ఉంటే ఎవరికి ఇబ్బంది, ఎవరికి అవసరం వచ్చింది, ఎందుకు అలాగ నాశనం చెయ్యాలి? ఆ విధంగా లెక్క లేకుండా ప్రతిరోజు ఎక్కడో చోట గుళ్ళ మీద పడి గుళ్ళు పగలు కొట్టి విగ్రహాలు పగలు కొట్టి విసిరేసి తగలేసి బూడిద చేసేసి ఈ రకంగా జరుగుతుంది. ఇదైందో లేదో మరలా చిత్తూరు జిల్లాలో ఇంకేదో గుడి, ఆ అమ్మవారి గుడిని కూడా తగలేశారంట, అంటే మొత్తం పగలగొట్టేశారు. ఈ రకంగా గుళ్ళు కూల్చివేయడం, సాధువులు సంతులు ఎక్కడైనా చిన్న ఆశ్రమం స్థాపించుకొని భగవద్భజనం చేసుకుంటూ ఉంటే వెళ్ళి తగలబెట్టి రావడము, ఈ పనులన్నీ కూడా ఎవరు చేస్తున్నారో, వెనక ఎవరున్నారు, ఈ మధ్య కాలంలో ఎందుకు బాగా ఎక్కువ జరుగుతున్నాయి అనేది కాస్త అందరూ ఆలోచించాల్సిన విషయం కదా. మరి ఇప్పుడు దేవాలయాలు ఉంటే ఎవరికి అడ్డం వచ్చాయి? రథాలు తగలేస్తారు, గుళ్ళు తగలబెట్టేస్తారు, పగలగొట్టేస్తారు, విగ్రహాలు బీక్కొచ్చేసేసి ముక్కలు ముక్కలుగా పగలగొట్టేస్తారు, పంచలోహ విగ్రహాలు ఉంటే ఎత్తుకెళ్ళిపోతారు, ఇంకేమైనా కాస్త విలువైన వస్తువులు ఉంటే చోరీ చేసేస్తారు. ఎవరికి అవసరం వచ్చింది అంటే ఏమర్థం అవుతుందంటే ఈ పవిత్రమైన భారతదేశంలో దేవాలయాలకు రక్షణ లేదు, దేవాలయాలకు సంబంధించి పటిష్టమైన వ్యవస్థ లేదు, దేవాలయాల రక్షణకు సంబంధించి పటిష్టమైన చట్టభద్రత లేదు. ఆలోచించండి కాసేపు. ప్రభుత్వాలు వస్తున్నాయి, ఐదేళ్ళు పరిపాలన చేస్తారు, మళ్ళా మారుతారు, అదృష్టం అంటే వీళ్ళే పరిపాలిస్తారు. దేవాలయాల విషయంలో పటిష్టమైన వ్యవస్థ ఏర్పరచడంలో ఎందుకు వీళ్ళు దెబ్బతింటున్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. ఇక్కడ చూసుకుంటే ఒకటి అర్థం అవుతుంది, గుళ్ళు కట్టాలి అనే విపరీతమైన తపన ఉండి ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఇవి బాగా ఎక్కువైపోతుంది. వీటి గురించి నేను మాట్లాడుతుంటే కొందరికి ఇబ్బందిగా ఉంటుంది, అయినా పర్వాలేదు, నిజం నిజంగానే మాట్లాడతాను నేను. ఈ మధ్యకాలంలో జనాలకి ఉన్న గుళ్ళు బాగు చేసుకోవాలి అనేది లేకపోగా రకరకాల కొత్త గుళ్ళు కట్టాలన్న తపన ఎక్కువయ్యి రోడ్ల పక్కన, వీధుల పక్కన ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ గబ్బా గబా కొంచెం స్థలం ఉంటే చాలు, కొన్ని స్క్వేర్ ఫీట్స్ ఉంటే చాలు, గబా గబా ఒక గుడి కట్టించి పడేస్తారు. ఆ గుడికి చక్కగా గట్టి ప్రహరీ గోడలు కానీ సెక్యూరిటీ కానీ ఏమీ ఉండవు. రాత్రిపూట ఎవడన్నా అట్లా పగలగొట్టేస్తే పగిలిపోద్ది. ఆశ్చర్యం ఏంటో తెలిసినా మన ఇల్లు పగలవు, గుళ్ళు పగులుతాయి. ఇది కూడా ఆలోచించుకోవాలి. మన ఇల్లు మనము బాగా పటిష్టంగా కట్టించుకుంటాం. మన అపార్ట్మెంట్లో ఫ్లాట్స్లో ఉంటున్నా, సొంత ఇల్లులో ఉంటున్నా కూడా అలారము, సీసీటీవీ కెమెరా అన్నీ పెట్టుకుంటాము, వాచ్మెన్ అని పెట్టుకుంటాము. మన ఇల్లులు ఎవరు పగలగొట్టరు. కానీ గుళ్ళు పగలగొడుతున్నారంటే అర్థం చేసుకోవాలి. ఏదో పలచగా, సన్నగా, పలచగా, ఏదో డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా పొదుపుగా రోడ్ల పక్కన, సందుల్లో, ఇరుకు సందుల్లో, చివరికి చెప్పాలంటే చెత్త కుప్పల పక్కన కూడా ఇంత ఇంత చిన్న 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 గుళ్ళు కట్టడం, ఆ గుళ్ళలో ఏదో ఒక విగ్రహం కొనుక్కొచ్చి పెట్టేయడం, ప్రతిష్ఠ చేస్తామని చెప్పడం, జనాల దగ్గర విరాళాలు వసూలు చేయడము, వీళ్ళు కమిటీ ఏర్పడటం, అక్కడికి వదిలేయడం. ఏదో జనాలు వస్తూ ఉంటారు, ఏదో డబ్బులు వస్తూ ఉంటాయి, జరుగుతే జరుగుతూ ఉంటాయి. అంటే ఏంటంటే దేవాలయాలు ఎక్కడ పడితే అక్కడ కట్టడం అనేది, అలాగే పట్టించుకోకపోవడం అనేది ఈ కట్టే వాళ్ళ నిర్లక్ష్యం అనేది కూడా కాస్త గుర్తుపెట్టుకోవాలి. పాతకాలంలో ఆలయాలు ఎలా ఉండేవి? చాలా చుట్టూ పెద్ద పెద్ద బౌండరీ వాల్స్ అండి, పెద్ద పెద్ద ప్రహరీ గోడలు, పెద్ద పెద్ద గాలి గోపురాలు. అసలు అంత తేలిగ్గా ఎక్కి దూకి రావడం కూడా కష్టమే. మీకు ఒక విషయం తెలిసి, ఇప్పటికి కూడా ప్రాచీనమైన ఆలయాలు పెద్ద పెద్దవి ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు కూల్చడానికి సాహసం చేయట్లేదు. చిన్న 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 గుళ్ళు వాళ్ళు కొట్టేస్తారు. అంటే ఏంటంటే మనకి సరదా, మనకి ఏదో ఇప్పుడు నచ్చింది, ఇప్పుడు వెంటనే ఏదో గబాలు కట్టేసేసుకుంటున్నాం. అసలు గుళ్ళు కట్టడం అనేది జనాలకు లెక్క లేకుండా ఒక ఆగమం లేదు, సాంప్రదాయం లేదు. చివరికి పెద్దల్ని ఎవరైనా పీఠాధిపతులను సంప్రదించడం కూడా లేదు. నీకు కట్టాలనిపిస్తే నువ్వు కట్టేయి, మా ఇంటి దగ్గర సెలవు నాకు కట్టాలనిపిస్తే నేను కట్టేసుకుంటా, అంతే. అట్లా తయారయ్యారు గుళ్ళ విషయంలో. ఏదో చిల్లర దేవుళ్ళు చిల్లర గుళ్ళు అంటారే, ఆ సామెతకు చేరింది ప్రస్తుతానికి వ్యవస్థ. దీనికి ఖచ్చితంగా హిందువుల నిర్లక్ష్యమే కారణం, హిందువుల స్వార్థమే కారణం. పాత గుళ్ళు ఏదన్నా ఉంటే అవి శిథిలం అయిపోయి దిబ్బలైపోయినా కూడా వాటి ఏదన్నా రిపేర్ చేయించుకుందాం, తిరిగి కట్టించుకుందాం, తిరిగి పునర్నిర్మించుకొని పూజలు మొదలు పెడదామనే ఆలోచన హిందువులకు రాదు రాదు రాదు. ఏ ట్రెండింగ్ దేవుళ్ళు వస్తే ఆ ట్రెండింగ్ గుళ్ళు కట్టేశాడు, ఆడ ఖాళీ స్థలం ఉంటే ఆడ కట్టేశాడు, నాలుగు రోజుల పోయిన తర్వాత మోజు తీరి వదిలేసాడు, దాన్ని ఎవడో ఒకడికి వచ్చేసి పగలు కొట్టేయడం. ఈ విషయంలో హిందువులు కూడా ఖచ్చితంగా మారి తీరాలి.
ముఖ్యంగా దేవాలయాలు చిన్నవైతే ఏంటి, పెద్దవైతే ఏంటి, కట్టిన తర్వాత గుడి గుడి అవుతుంది కాబట్టి దేవాలయాలు కూల్చడానికి, దేవాలయాల మీదకి వచ్చే దుండగులు, విగ్రహాలు పగలగొట్టే దుండగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తీసుకురావాలి. దేవాలయాల భద్రత గురించి ప్రభుత్వాలు గట్టిగా శ్రద్ధ పెట్టి పనిచేయాలి. దేవాలయాలు రక్షించుకోవాలి, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి. ప్రభుత్వాలకు కూడా ఇది బాధ్యత. ఎందుకంటే మెజారిటీ హిందువులే కదా మీకు ఓట్లేసి గెలిపిస్తుంది, ఆ మాత్రం బాధ్యత పట్టకుండా ఉండే ఎలాగా? అలాగే ఆ ఇస్కాన్ వారెవరో సాధువులు అక్కడ ఉండేసేసి ఒక ఆశ్రమం కట్టుకొని, చిన్న ఊర్లా కట్టుకొని ప్రశాంతంగా బ్రతుకుతూ ఎవరి జోలికి పోకుండా ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ ఎవరు తగలేశారు దుండగులు, ఆతతాయిలు, ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించి లోపలేసి ఇంకోసారి దేవాలయాల జోలికి, ఆశ్రమాల జోలికి, సాధువుల జోలికి ఎవరు రాకుండా కఠినంగా శిక్షించే బాధ్యత ప్రభుత్వానిది. ప్రభుత్వంతో గట్టిగా మెడలోంచి మరి పనిచేయించాల్సిన బాధ్యత ప్రజలది, ముఖ్యంగా ఓట్లేసిన హిందువులది. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందరి బాధ్యతలు నిర్వర్తించాలి. ఒకవేళ ఎవరో నిర్వర్తించాలి, మాకు ఏ బాధ్యతలు లేవని ఒకటి కుదరదు. మనమందరం మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తేనే మన కుటుంబ జీవనం కానివ్వండి, వ్యక్తిగత జీవనం కానివ్వండి, దేవాలయ వ్యవస్థ కానివ్వండి, సనాతన ధర్మం కానివ్వండి, దేశం కానివ్వండి శుభ్రంగా ప్రశాంతంగా ఉంటాయన్న విషయం సర్వులు గుర్తుపెట్టుకోవాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.